ఆనందరాజు గారు సామ్రాజ్యం శిరీష మియాపూర్. నడుము నొప్పి, మనవాడు దగ్గు జలుబు, మనవార మనవరాలకి ఆరోగ్యం బాగోలేదు, సామ్రాజ్యం ఆరోగ్యం కొరకు, శిరీష కుటుంబం కొరకు, ఆరోగ్యం కొరకు. Amen, hallelujah, thank you God. కుమార్తె వచ్చారా? ఆమె అప్పుడు చిన్న బిడ్డ ఉన్నారు, ఏది ఉన్న బ్రదర్ వచ్చారమ్మా?
ఆ! రాలేదండి.
మిమ్మల్ని మేము గుర్తుపట్టట్లేదు, చాలా మారిపోయారు.
ఆ!
అప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వచ్చారు.
ప్రెగ్నెంట్ ఉండే.
ఆమెన్. ఈ సిస్టర్ గారు డాక్టర్, మీరు డాక్టర్ గారు, ప్రైజ్ the lord, హల్లెలూయా.
అవునండి.
మరి నడు నొప్పి ఎవరికి?
డాడీకి.
నడుము నొప్పి ఎవరికి? మీకా brother? Okay, praise the Lord, hallelujah. గతంలో టూ టైమ్స్ వీళ్ళు వచ్చి ప్రభుని గనపరిచారు. ఆనందరాజు గారి కుటుంబం, సామ్రాజ్యం గారు. హార్ట్, అప్పుడు మీరు వచ్చినప్పుడు హార్ట్ ప్రాబ్లం కదమ్మా మమ్మీ గారికి.
ఆ! మమ్మీకి హార్ట్ ప్రాబ్లమ్.
ఈ సిస్టర్ గారు నమ్మలేదు. ఎట్లా నమ్మలేదంటే అప్పుడు వాళ్ళ మదర్ గారికి, ఆ మదర్ గారికి హార్ట్ బీట్ ఎంత, హార్ట్ బీటా ఏంటమ్మా మైక్,
హార్ట్ హార్ట్ బ్లాక్ అయింది.
హార్ట్ బ్లాక్ అయింది.
హార్ట్ బ్లాక్ అయిపోయింది. వాళ్ళ మదర్ గారు అక్కడ ఉన్నారు.
సో, యాంజియో చేశారు.
మీరు టీవీలో వాళ్ళని సాక్ష్యం వస్తూ ఉంటుంది చూస్తున్న మీకు తెలుసు కదా, సాక్ష్యం వస్తున్నారు, వాళ్ళు సాక్ష్యం వస్తుంది. హార్ట్ బీట్ ఏంటి, హార్ట్ ప్రాబ్లం అమ్మా, బ్లాక్ అయిపోయింది కదా.
బ్లాక్ అయింది.
వాల్వ్స్ బ్లాక్ అయినాయి.
ఎంత ఎంత పర్సెంట్ బ్లాక్ అయిపోయింది అది?
సెవెంటీ పర్సెంట్ అండి.
వారు డాక్టర్ గారు సిస్టర్, అది వాళ్ళ కుమార్తె డాక్టర్ గారు సెవెంటీ పర్సెంట్ అది బ్లాక్ అయిపోయిందని అపోలో హాస్పిటల్లో వాళ్ళకి రిపోర్ట్లో వచ్చింది. అయితే సిస్టర్ గారు మన వాక్యం విని ఇక్కడికి వెళ్ళి ఒకసారి ప్రార్థన చేయించుకుందామని వచ్చినప్పుడు వాళ్ళ ప్రేయర్ చేస్తాం. మళ్ళీ వాళ్ళ ఆపరేషన్కి వెళితే ఆపరేషన్ అవసరం లేదు. ఇప్పుడు ఎట్లా ఉన్నారమ్మా?
బాగున్నారు.
మీరు సన్నంగా, అప్పుడు లావు కూడా ఉన్నారు కదా, లావుగా ఉన్నారు.
అవునండి.
ఆ హార్ట్ కూడా ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదండి హార్ట్.
ఒకవేళ వారిచ్చిన సాక్షులు ఏముందంటే, ఒకవేళ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి జస్ట్ ప్రార్థన చేయించుకుని ఆపరేషన్కి వెళ్దామని అమౌంట్ అంతా రెడీ చేసుకుని వచ్చారు వాళ్ళు.
అవును.
వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం ఏముంటుందంటే, ఒకవేళ ఇక్కడికే రాకపోతే మీకు ఏం చేశారు, ఇది స్టంట్ వేసేవాళ్ళ వేసేవాళ్ళే జీవితాంతం, అంటే మీరు బ్రతుకున్నంత కాలం మెడిసిన్ వాడాలి.
ఆపరేషన్ స్టంట్ వేసేవాళ్ళు. అదే వాడాలి.
ఇప్పుడు మీరు చాలా సన్నగా కనబడుతున్నారు నాకు చాలా కదా.
అవును.
Praise Lord, hallelujah, thank you.
నార్మల్గా.
మరి దేవుని బిడ్డలారా గమనించండి, వారు ఒక్కరోజు ఒక్క స్పాన్సర్ అంటే కొంచెం ఏంటి ఇట్లా అనుకున్న వారు ఇప్పుడు వచ్చినప్పుడల్లా పెద్ద మొత్తంలో కానుకలు ఇవ్వగలుగుతున్నారు. ప్రభుకు మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. నిజంగా ఆ దేవుని కార్యాలు అలా ఉంటాయి. మరి ఆ పరిపూర్ణంగా స్వస్థత వచ్చినట్లుగా మరి మీకు కూడా ఏదో సంప ఈ పాపకు కూడా ఏదో వేసింది
అవునండి.
ఆ!
కాబట్టి ఈ ఎత్తుకోండి ఆ పాపనే.
బానే ఉంది.
పోయి వదిలేసిందా ఉన్నదా?
ఏ లే లే బాగుంది.
ఆ!
వదిలేసిందా? సైతానుడు
ఆ!
ఆ!
ఈ చిన్న బిడ్డను సైతానుడు పెట్టారు. నిజంగా చిన్న బిడ్డలో ఆ పాప, చిన్న పాపకే ఏమైంది అప్పుడు ఇక్కడ చెప్పారు?
ఓకే. అస్తమానం ఎట్లాగో బి బిహేవ్ చేసేదండి.
చికాకు చికాకు చేయటం ఏదో మన భాషలో ఏదో సైతాను.
చికాకు చేయటం. ఆ! అలా చేసి ఇప్పుడేం లేదండి.
ఇప్పుడు అది ఆగిందా? చప్పట్లు కొట్టండి గట్టిగా. మీకు కూడా ఏమో ప్రాబ్లం ఉండేను అనుకుంటా.
ఆ!
ప్రెగ్
లేదండి. ప్రెగ్నెన్సీ టైంకి వచ్చాను అప్పుడు. బానే అయింది డెలివరీ. ఒక బాబు.
ఫ్రీ డెలివరీ అయిందా?
ఆ! ఆపరేషన్ అయింది కానీ బానే అయింది.
ఓకే ఓకే.
ఎయిట్ మంత్స్‌లో డెలివరీ అయింది. బాబుకు ఆ!
సెవెన్ అన్న ఉండాలి, నైన్ అన్న ఉండాలి, మధ్యలో మిడిల్లో.
ఆ! ఎయిట్లో అయింది.
మీకు నడుములో ఎక్కువ నొప్పి ఉంది ఇప్పుడు కదా, వస్తుంది ఇక్కడ కనిపిస్తుంది హీట్ <laughs> అంటే ఓకే, అంత మంచిది కదమ్మా.
అవునండి. మీరప్పుడు చెప్పారు గూడా కానీ లేదన్నాము. ఇప్పుడు అయ్యి మళ్ళీ హాస్పిటల్‌కి
గాడ్ బ్లెస్ you.
బానే ఉందండి.
ప్రభు మిమ్మల్ని దీవించును గాక. కూర్చోండమ్మా.